Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో శాలివాహన చక్రవర్తి జయంతి వేడుకలు మహబూబ్ నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో కుమ్మరి సంఘం మరియు అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో తొలి తెలుగు చక్రవర్తి శాలివాహిని శక సృష్టికర్త శాలివాహనుడి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు ఉగ్గన్న, జిల్లా అధ్యక్షులు వి రామచంద్రయ్య, జిల్లా కోశాధికారి రవిశేఖర్, బీసీ సభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాస్, బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు మెట్టుకాడి ప్రభాకర్, యాదవ సంఘం అధ్యక్షులు సత్యం యాదవ్, కుమ్మర సంఘం మహబూబ్ నగర్ నియోజకవర్గ అధ్యక్షులు నాగప్ప, ప్రచార కార్యదర్శి రవికుమార్, సలహాదారులు నర్సప్ప, వెంకటాయ ఉప సర్పంచ్ డీలర్ రాజు, టీకే నాగరాజు, మహబూబ్ నగర్ మండల అధ్యక్షులు మాసయ్య, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, జడ్చర్ల నియోజకవర్గం యూత్ కన్వీనర్ పవన్, బాలానగర్ మండల గౌరవ అధ్యక్షులు వెంకటయ్య, మూసాపేట్ మండల అధ్యక్షులు బాల్చందర్, గాజులపేట రామచంద్రయ్య, అడ్డాకుల మండల అధ్యక్షులు రాములు, సీసీగుంట మండల అధ్యక్షులు ఎర్ర వెంకటయ్య, బచ్చన్న, మల్లేష్, నరేందర్, నరేష్, అన్ని కుల సంఘాల ప్రతినిధులు, సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మహబూబ్నగర్ జిల్లా కుమ్మర సంఘం అధ్యక్షుడిని. ఈరోజు కుమ్మర జాతిలో పుట్టినటువంటి ఆనిముత్యం శాలివాహన చక్రవర్తి జయంతి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా మా కుల సంఘాలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయంతి కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టుగాటి సీనన్న గారు, అదేవిధంగా బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారు, పద్మశాలి సంఘం అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్న గారు, అదేవిధంగా యాదవ సంఘం అధ్యక్షులు అన్న సత్యనారాయణ గారు, అదేవిధంగా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ప్రభాకర్ అన్న గారు, మిగతా అన్ని కుల సంఘాలకు వెళ్ళి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శాలివాహన చక్రవర్తి ఒకటో శతాబ్దం వాడిగా చరిత్ర చెప్తా ఉంది. కుమ్మర కులంలో పుట్టినటువంటి ఆనిముత్యము, తల్లి పెంపకంలో పెరిగినటువంటి శాలివాహనుడు దినదిన అభివృద్ధి చెంది అప్పట్లో ఉన్నటువంటి మన విక్రమాదిత్యునితో యుద్ధం చేసి అతన్ని ఓడించిన తర్వాత మొట్టమొదట రాజ్యాన్ని రాజ్యాధికారికంగా ఉన్నటువంటి శాలివాహనుడు చిన్న చిన్న సామంత రాజ్యాలన్నిటి కూడా పోరాడుకుంటా దక్షిణ భారతదేశాన్ని అన్నీ కూడా ఏకఛత్రంగా పరిపాలించినటువంటి గొప్ప మహనీయుడు. ఈ మహనీయుని జయంతి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వమే నిర్వహించాలి. కానీ అప్పట్లో ఉన్నటువంటి గౌరవ కీర్తిశేషులు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ పై నిర్మించినటువంటి విగ్రహం దగ్గర మాత్రమే ఈ జయంతి కార్యక్రమం ప్రభుత్వ పరంగా నిర్వహించబడతా ఉంది. అలా అదే కాకుండా తెలంగాణ జిల్లాలలో కూడా ప్రతి జిల్లాలలో కూడా ఈ శాలివాహన చక్రవర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఈ ప్రస్తుతం మహబూబ్నగర్ ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిసి మహబూబ్నగర్ పట్టణంలో విగ్రహ ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సుముఖత వ్యక్తం చేసి నా వంతు సహాయంగా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వచ్చే సంవత్సరం వరకన్నా ఈ విగ్రహం ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కుమ్మరుల ఉన్నటువంటి ఆనిముత్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇప్పటి వరకు కూడా ఇక్కడ అధికారికంగా జయంతి కార్యక్రమాలు అనేటివి ప్రభుత్వం నిర్వహించడం లేదు. ముల్లమాంబ జయంతి కానీ, శాలివాహన జయంతి కానీ, వరసిద్ధి మన కవి ఉన్నాడు ఆయన జయంతి కానీ ఎక్కడ కూడా అధికారికంగా నిర్వహించడం లేదు. ఇవి ఈ మహనీయుల విగ్రహాలకు అన్నిటికీ దక్కిన గౌరవమే మాకు కూడా దక్కితే బాగుంటుందని చెప్పేసి మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే కుమ్మర సమాజం కులవృత్తి అనేది రోజు రోజుకు కనుమరుగైపోతుంది. దీనికి ప్రభుత్వమే చేయూతనిస్తే తప్ప ముందుకు పోయేటటువంటి అవకాశం లేదు. గతంలో ప్రతిదీ కూడా వంట చేసే పరికరాలు, నీటి పరికరాలు అన్నీ కూడా మట్టి కుండతోనే ఉండేటివి. ఆ మట్టి కుండ మానవునికి ఎప్పుడైతే దూరమైందో అనారోగ్యాల సమస్యను బారుతూ బారిన పడుతున్నాడు. కాబట్టి ప్రభుత్వాలే ముందుకొచ్చి సబ్సిడీల ద్వారా రాయితీ ఇచ్చి ఈ కుమ్మరులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కరెంట్ ఏదైతే సబ్సిడీ మిగతా కులస్తులకు ఇచ్చినట్లు ఈ యంత్రాలపై కుండలు చేసే వారికి కూడా కరెంట్ రాయితీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరూ కూడా ధన్యవాదాలు.
శాలివాహన మహారాజు జన్మదిన సందర్భంగా ఈరోజు మన కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఈ చౌరస్తాలో కలుపుకో జనం ఘనంగా జరుపుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచినటువంటి శాతవాహన మహారాజు, అటువంటి మహానుభావుని విగ్రహాలు ఏదైతే అంత అన్న ఇంతకుముందు చెప్పినట్లు ఒక హైదరాబాద్కే పరిమితం కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఆ శాలివాహన మహారాజు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే కుమ్మరులకు ఇచ్చిన గౌరవంగా ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా భవిష్యత్తులో కుమ్మరులకు సరైన సముచిత స్థానం కల్పించినట్లు అవుతుంది. ఎందుకొరకంటే ఆ కుమ్మరి కులంలో పుట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆ శాలివాహన ఒక యుగాన్ని ఈరోజు ప్రపంచానికి చాటిన గొప్ప మహనీయుడు, గొప్ప రాజు శాలివాహనుడు. కాబట్టి అటువంటి మహారాజుని మనం అందరం ఎప్పటికీ స్మరించుకోవాలి. అటువంటి స్మరించుకునే అవకాశం ఈరోజు దక్కినందుకు బీసీ సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున ప్రత్యేకంగా కుమ్మరి సంఘానికి ధన్యవాదాలు.
ఈరోజు శాలివాహన చక్రవర్తి జయంతిని కుమార సంఘము మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా మహబూబ్నగర్లో జరుపుకోవడం జరిగింది. బీసీలకు రాజ్యాధికారము చేతకాదు అనే ఒక అపోహ ఉంటుంది మామూలు సమాజంలో. కానీ ఒక శకాన్నే నిర్మించిన శాలివా శాలివాహన చక్రవర్తి భారతదేశంలో అన్ని బీసీ సంఘాలకు, అంత బీసీ రాజ్యాధికారానికి ఒక రోల్ మోడల్ లాంటి వాడు. అందుకోసమే ఈరోజు మా కుల సంఘాలు, మా బీసీ సంఘాల తరఫు నుంచి ఇక్కడ ఘనంగా నిర్వహించి ఆయన చేసిన, ఆయన రాజ్యాన్ని ఏర్పాటు చేసిన విధానాన్ని పబ్లిక్ తెలపాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. అందరికీ మరొకసారి కుమారులందరికీ శాలివాహన చక్రవర్తి జయంతి శుభాకాంక్షలు.